రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆనాడు మహాకూటమి సిపిఐ సిపిఎం టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో కేంద్రంలో ఏర్పాటు చేయడానికి వారి చొరవ ఎంతో ఉపయోగపడ్డది వారి యొక్క ఆలోచన విధానము సమన్వయాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల సందర్భంగా మళ్ళీ శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలి అని అంటే పెద్దలు డి శ్రీనివాస్ గారిని మళ్ళొకసారి పీసీసీ అధ్యక్షుడిగా నాడు శ్రీమతి సోనియా గాంధీ గారిని నియమించడం జరిగింది అంటే డి శ్రీనివాస్ గారి యొక్క పనితనము వారి చొరవ శ్రీమతి సోనియా గాంధీ గారికి వారికి ఉన్న అనుబంధము మనందరము గుర్తించి అదేవిధంగా డి శ్రీనివాస్ గారు మధ్యలో కొన్ని అనివార్య పరిస్థితుల్లో పార్టీకి దూరమైన సెంట్రల్ హాల్లో డి శ్రీనివాస్ గారు ఎదురుపడితే శ్రీమతి సోనియా గాంధీ గారు ఎందుకంటే నేనే ప్రత్యేక సాక్షిని సీను హవారీయు అని డి శ్రీనివాస్ గారిని పలకరియడం జరిగింది అప్పుడు నేను డి శ్రీనివాస్ గారు మన పార్టీలో లేరు తెలుసు కదా మేడము అని అంటే పార్టీలో లేకపోయినా డి శ్రీనివాస్ మన వంశీ మనవాడు అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారిని ఆప్యాయంగా డి శ్రీనివాస్ గారిని గుర్తించి పలకరించింది టైం జన్పతి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని మొదలు పెడితే శ్రీమతి సోనియా గాంధీ వరకు గాంధీ కుటుంబాలకు ఆంతరంగికంగా గుర్తింపు పొంది వివిధ హోదాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో టీ శ్రీనివాస్ గారు ఎవరూ మర్చిపోలేని పాత్ర పోషించారు టీ శ్రీనివాస్ గారు ప్రత్యేక చొరవ వల్ల రెండు వేల నాలుగు సంవత్సరంలో వారు ఆనాడు ఉమ్మడి రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని వారు గుర్తు చేయడం వారి చొరవ వల్ల రెండు వేల నాలుగులో కరీంనగర్లో శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆమోదించి రానివాస్ గారు నాతో మాట్లాడుతూ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్నాను అని వారు ప్రస్తావించింది నేను అడిగిన పెద్దల శ్రీనివాస్ గారిని మరి ఇప్పుడు మీరు రాజ్యసభలో ఉన్నారు తిరిగి కాంగ్రెస్లోకి వస్తే మీరేమైనా పదవి ఆశిస్తున్నారా అని అంటే వారొక్క మాట అన్నారు నాకు ఎలాంటి పదవుల మీద వ్యామోహము ఆశ లేదు చిన్న కార్యకర్త నుంచి బీసీసీ ప్రెసిడెంట్గా మంత్రిగా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం నన్ను ఆదరించి అవకాశాలు ఇచ్చి ఈ స్థాయికి ఎదగడానికి ఉపయోగపడ్డది నేను చనిపోయినప్పుడు నా మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలన్నదే ఏకైక కోరిక అని చెప్పి డి శ్రీనివాస్ గారు ప్రస్తావించడం జరిగింది అందుకే నిన్న ఉదయం ఈ దురదృష్టకరమైన వార్త నాకు చేరిన ఎంబడే రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఆదేశాలిచ్చి అధికారిక లాంఛనాలతో డి శ్రీనివాస్ గారికి ధన సంస్కారాలను నిర్వహించండి అని హుతాహుటిన మా డిప్యూటీ సీఎం పట్టి విక్రమార్క గారిని శ్రీధర్ బాబు గారిని ముఖ్యమైన నాయకులందరినీ డి శ్రీనివాస్ గారి ఇంటికెళ్లి వారి పార్థివ దేహం మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున వారి యొక్క చివరి కోరికను నెరవేర్చే బాధ్యతను మా మంత్రివర్గ సహచరులకు ఇవ్వడం జరిగింది